మురళీధర్ని కలవడానికి వెళ్తాడు అలయన్స్ చక్రవర్తి. అతని రాకను పసిగట్టిన మురళీధర్ సాగర్ గురించి తనతో ఏదైనా చెప్పాలా అని అడుగుతాడు. హా, నేను కొంచెం ఏమరపాటుగా ఉన్నానేమో. సాగర్ తనకి కరెక్ట్ అనిపించింది చేసుకుంటూ వెళ్ళాడు. తను ఎవరినైతే కలవకూడదు అని నేను భయపడుతున్నానో వెళ్ళి వాళ్లతోనే డీల్ కుదుర్చుకొని వచ్చాడు అని డిసప్పాయింటెడ్గా చెప్పాడు అలయన్స్ చక్రవర్తి. నిజానికి అతను తన మనసులో కేవలం సాగర్ సేఫ్టీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు. నువ్వు మాట్లాడేది Vasu family and don hall గురించేగా అని చిన్నగా నవ్వుతూ అడిగాడు మురళీధర్. నీకు దాని గురించి ముందే తెలుసా అని ఆశ్చర్యపోతూ అడిగాడు అలయన్స్ చక్రవర్తి. వాళ్ళ జోలికి వెళ్లడం కొంచెం రిస్క్తో కూడుకున్న విషయమే అని నేను ఒప్పుకుంటాను. కానీ వాళ్లతో డీల్ చేస్తేనే నా కొడుకు తన పవర్ని పెంచుకోగలడు. రిస్క్ లేకపోతే లైఫ్ కూడా బోర్ కొట్టేస్తుంది కదా అని కూల్గా చెప్పాడు మురళీధర్. సాగర్ చాలా దూకుడుగా వెళ్తున్నాడు. తనకి ఏదైనా ఎదురు దెబ్బ తగిలిందంటే ప్రాణాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉంది అని హెచ్చరిస్తూ అన్నాడు అలయన్స్ చక్రవర్తి. సాగర్ వీళ్ళిద్దరిపై విజయం సాధిస్తే అప్పుడు సీక్రెట్ కింగ్డంలో తనకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది అని మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్పాడు మురళీధర్. ఇప్పుడు నీ మాటలు ఎవరైనా విన్నారంటే నిన్ను పిచ్చివాణ్ణి చూసినట్టు చూస్తారు. సాగర్ ఉన్న కల్టివేషన్ లెవెల్కి వాళ్ళిద్దరినీ జయించడం అంత సులభం అనుకుంటున్నావా? వాళ్ళు పైకి కనిపించినంత సాత్వికులు కాదు, చాలా క్రూరంగా ఉంటారు అని కంగారుగా అన్నాడు అలయన్స్ చక్రవర్తి. మరోవైపు హైదరాబాద్లో ఉన్న గెస్ట్ హౌస్లో సాగర్ వసు ఫ్యామిలీ నుండి వచ్చిన ఐదుగురి బ్రదర్స్తో కలిసి విశ్వ ఆర్గనైజేషన్కి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. అప్పుడే తనకి లైఫ్ కేర్ హాస్పిటల్ నుండి కాల్ రావడంతో వెంటనే అటెండ్ చేశాడు. హలో, మేం హైదరాబాద్ లైఫ్ కేర్ హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నాము. నేను మాట్లాడుతుంది మిస్టర్ సాగర్ అగ్నిహోత్రినేనా అని అవతల వైపు నుండి ఒక అమ్మాయి గొంతు వినగానే సాగర్ అనుమానపడుతూ అవును అని సమాధానమిచ్చాడు. అఖిల ప్రస్తుతం ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ అయి ఉన్నారు. ఆవిడకి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. వీలైనంత త్వరగా మీరు హాస్పిటల్కి వస్తే మంచిది అని కంగారుగా చెప్పింది ఆ అమ్మాయి. ఏంటి, అఖిలకేమైంది అని సాగర్ గట్టిగా అరిచాడు. ప్లీజ్ ఇమీడియట్గా హాస్పిటల్కి రండి అని చెప్పి హడావుడిగా కాల్ కట్ చేసేసింది ఆ అమ్మాయి. అప్పుడే అక్కడ ఉన్న ఐదుగురి బ్రదర్స్ తమ లగేజ్తో సాగర్ ముందుకు వచ్చి నుంచున్నారు. నేను వచ్చే వరకు మీరిక్కడే వెయిట్ చేయండి అని చెప్పి త్వర త్వరగా గెస్ట్ హౌస్ నుండి హాస్పిటల్కి బయలుదేరాడు సాగర్. కనీసం అక్కడ ఏం జరుగుతుందో ఎక్స్ప్లెయిన్ చేసే టైం కూడా సాగర్కి లేదు. మరోవైపు లైఫ్ కేర్ హాస్పిటల్లో కాలు కాలిన పిల్లుల్లాగా టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతున్నారు వసంత్, దామోదర్ రావులు. అఖిలని ఆపరేషన్ రూంలోకి తీసుకువెళ్ళినప్పటి నుండి వాళ్ళ మనసులో టెన్షన్ మొదలైంది. దామోదర్ అయితే భయంతో వణకడం మొదలుపెట్టాడు. అయిపోయింది, అంతా అయిపోయింది. సాగర్ గారు వచ్చారంటే నన్ను ఈసారి ఖచ్చితంగా చంపేస్తారు. ఇక ఇదే నా ఆఖరి రోజు అని గుండెల మీద చిన్నగా కొట్టుకుంటూ అన్నాడు దామోదర్. అఖిల గారికి ఏమీ కాకూడదు, ఆవిడ త్వరలో కోలుకోవాలి అని పదే పదే చిన్నగా అంటున్నాడు వసంత్. అలా పది నిమిషాలు గడిచేసరికి సాగర్ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అని కంగారుగా అడిగాడు. సాగర్ సార్, అది ఏమైందంటే అని తడబడుతున్నాడు వసంత్. అతనికి నోట నుండి మాట బయటకి రావడం లేదు. అక్కడి సిచ్యువేషన్ సీరియస్గా ఉన్న తమ మేనేజర్ పరిస్థితి చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉన్నారు బ్లూ వాటర్ కంపెనీ స్టాఫ్. ఏంటి సమాధానం చెప్పకుండా అలా నీళ్లు నములుతున్నావు? అఖిల ఎలా ఉంది అని మరోసారి కంగారుగా అడిగాడు సాగర్. సాగర్ సార్, ముందు మీరు రిలాక్స్ అవ్వండి. ప్రస్తుతం ఇక్కడ డాక్టర్స్ ఆవిడకి సర్జరీ చేస్తున్నారు అని ధైర్యం చేసి చెప్పాడు వసంత్. వాట్, సర్జరీనా? అసలేం జరిగింది అని సీరియస్గా అడిగాడు సాగర్. మరోవైపు హైదరాబాద్లో ఉన్న ఒక సీక్రెట్ విల్లాలో చంద్రశేఖర్, రతన్లతో మీటింగ్ ఏర్పాటు చేశాడు భోలా. ముగ్గురు కాలు మీద కాలు వేసుకుని టీ తాగుతూ ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. మాపై దాడి చేసిన వ్యక్తులు ఎవరో మీరు కనుక్కున్నారా? వాళ్ల గురించి ఏమైనా వివరాలు తెలిసాయా అని గంభీరంగా అడిగాడు భోలా. ఖమ్మంలో ఉంటున్న బిజు ఫ్యామిలీ వాళ్ళు ఈ పాయిజనస్ అటాక్ చేశారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని సమాధానమిచ్చాడు రతన్. బిజు ఫ్యామిలీనా? వాళ్లతో నాకు ఎటువంటి పాత కక్షలు లేవు. అలాంటప్పుడు నా మీద ఎందుకు అటాక్ చేశారు అని ఏదో ఆలోచిస్తూ అనుమానంగా అడిగాడు భోలా. వాళ్ళు వచ్చింది మీకోసం కాదు, సాగర్ కోసం. కానీ మీరు అదే టైంకి తనని కలవడానికి అక్కడికి వెళ్లారు. అలా ఇద్దరూ కలిసి గెస్ట్ హౌస్లో ఇరుక్కుపోయారు అని కొంచెం ఇబ్బందిగా చెప్పాడు చంద్రశేఖర్. అతని మాటలు విన్న భోలా కనుబొమ్మలు అనుమానంతో ముడిపడ్డాయి. సాగర్ కోసం వచ్చారా? తనకి వాళ్ళ ఫ్యామిలీకి మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా అని అయోమయంగా అడిగాడు భోలా. అతను అడిగిన ప్రశ్నకు అక్కడ ఉన్న ఇద్దరూ సమాధానం ఇవ్వలేకపోయారు. ఎందుకంటే సాగర్ ఖమ్మంలో ఉన్నప్పుడు ఏమేం పనులు చేశాడో, ఎవరితో కాంటాక్ట్స్ ఉన్నాయో అన్నిటి గురించి వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు. కానీ ఎక్కడా అతను బిజు ఫ్యామిలీతో పెట్టుకున్నట్టు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ఎంతసేపటికి సమాధానం రాకపోవడంతో భోలా మొహంలోని ఎక్స్ప్రెషన్స్ సీరియస్గా మారడం గమనించిన రతన్ అక్కడ టాపిక్ని డైవర్ట్ చేస్తూ, లీడర్, సాగర్ మీద అటాక్ చేసినందుకు మీరు బిజు ఫ్యామిలీపై ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటున్నారా అని ప్రశ్నించాడు. అది అప్పుడే డిసైడ్ చేయొద్దు. ముందైతే వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయండి. కొంతకాలం వాళ్ళు ఏమేం పనులు చేస్తున్నారో, ఎవరితో కాంటాక్ట్ పెట్టుకున్నారో అన్ని డీటెయిల్స్ నాకు తెలియాలి అని గంభీరంగా చెప్పాడు భోలా. అంతలోనే మళ్ళీ ఏదో ఆలోచిస్తూ ఖమ్మంలో ఉన్న విశ్వ ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ పెంచాలని సాగర్ అనుకున్నాడు కదా, తన ఎల్డర్ బ్రదర్గా ఆ బాధ్యత నేను తీసుకుంటాను.
అని తన మనసులోని మాటను బయటపెట్టాడు. అతని మాటలు వినగానే రతన్, చంద్రశేఖర్ ఒకరినొకరు అయోమయంగా చూసుకున్నారు. నిజానికి వాళ్ళిద్దరి మనసులు కోపంతో రగిలిపోతున్నాయి. మిరియడ్ సెక్టార్ని స్టార్ట్ చేసిన తర్వాత ఆ సెక్టార్ లీడర్ మీద ఇలాంటి ఒక దాడి జరగడం ఇదే మొదటిసారి. అలాంటిది బిజు ఫ్యామిలీని చంపేయమనకుండా ఇన్వెస్టిగేట్ చేయమనడంతో వాళ్ళిద్దరూ డిసప్పాయింట్గా ఫీల్ అయ్యారు. మరోవైపు లైఫ్ కేర్ హాస్పిటల్లోని బేస్మెంట్ రూంలో ఒక వుడెన్ చైర్ మీద సీరియస్గా కూర్చొని ఉన్నాడు సాగర్. అఖిలకు యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని తాళ్లతో బంధించి సాగర్ కాళ్ల ముందు పడేశాడు కేదార్. రేయ్, నువ్వు నా నుండి తప్పించుకొని పారిపోగలను అనుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు సాగర్. నేను తప్పు చేశాను, నిజంగా తప్పు చేశాను, ఇంకెప్పుడు ఇలా చేయను అని సాగర్ ముందు రెండు చేతులు జోడించి తనని వదిలేయమని అతన్ని వేడుకుంటూ ఉన్నాడు ఆ వ్యక్తి. సాగర్ యాక్సిడెంట్ గురించి నేను పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేశాను అని గంభీరంగా చెప్పాడు కేదార్. అదేంటో చెప్పమన్నట్టుగా చేత్తో సైగ చేశాడు సాగర్. అఖిల శాంతను ఆఫీస్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఆమె సరైన దారిలోనే వస్తుంది. కానీ వీడే సిగ్నల్ని బ్రేక్ చేసి మరీ యాక్సిడెంట్ చేశాడు. ఆ తర్వాత జనాలందరూ అక్కడ గుమిగూడడం, అలాగే హాస్పిటల్కి కాల్ చేస్తున్న సమయంలో టైం చూసుకుని అక్కడి నుండి ఎస్కేప్ అయిపోయాడు అంటూ ఆ వ్యక్తి తలపై బలంగా తన్నాడు కేదార్. అరగంట ముందు ఎప్పుడైతే సాగర్కి యాక్సిడెంట్ గురించి తెలిసిందో అతను వెంటనే కాల్ చేసి దాని గురించి ఇన్వెస్టిగేట్ చేయమన్నాడు. హైదరాబాద్లో తన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ని ఉపయోగించి యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని కనుక్కోవడం పని కాదు. హిట్ అండ్ రన్ ఇలాంటి కేసెస్ వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు అని సాగర్ సీరియస్గా చెప్పి తన ముందు వణికిపోతున్న ఆ వ్యక్తిని కాలితో బలంగా తన్నాడు. దాంతో గాలిలో ఎగురుతూ వెనుక ఉన్న గోడకి బలంగా గుద్దుకొని కింద పడ్డాడు ఆ వ్యక్తి. అతని వైపు సాగర్ చిరాగ్గా చూస్తూ, వాడి కాళ్ళు చేతులు నరికేసి రోడ్ సైడ్ పడేసిరండి అని తన మనుషులకి ఆర్డర్ వేశాడు. ఓకే బాస్ అని చెప్పి అక్కడ ఉన్న మనుషులు ఆ వ్యక్తి నోట్లో బలవంతంగా గుడ్డలు కుక్కి అక్కడి నుండి బయటకు తీసుకువెళ్ళిపోయారు. సాగర్ ఆ హాస్పిటల్కి వచ్చినప్పటి నుండి బ్లూ వాటర్ కంపెనీ స్టాఫ్కి అతనిపై ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోయింది. దాంతో అతను బేస్మెంట్కి వచ్చినా సరే వాళ్ళు అతన్ని సీక్రెట్గా ఫాలో అయ్యి అతను ఏం చేస్తున్నాడో గమనిస్తూ ఉన్నారు. Sagar fast and rash decision చూసేసరికి వాళ్ళకి నోట మాట పడిపోయింది. అందరూ భయంతో గట్టిగా ఒకరి చేతులు ఒకరు పట్టుకున్నారు. వాళ్ళందరి రియాక్షన్ అలా ఉండగా దామోదర్ మాత్రం గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ రోజు సాగర్ గారు ఏ మూడ్లో ఉన్నారో ఏమో కాని నేను ప్రాణాలతో బతికి బయటపడ్డాను. ఇంకోసారి ఇలాంటి వ్యక్తితో ఎప్పుడూ పెట్టుకోకూడదు అని మనసులో అనుకున్నాడు. ఓ పక్క అఖిలకి సర్జరీ జరుగుతూ ఉండగానే సాగర్ కేదార్ని పక్కకి పిలిచి, రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన పెద్ద పెద్ద బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అన్నింటి గురించి నాకు తెలియాలి. ఇంతకుముందు చాలా ఏళ్లుగా అమ్ముడుపోని రెసిడెన్షియల్ బిల్డింగ్ కూడా ఈ మధ్య ఫాస్ట్గా అమ్ముడుపోతున్నాయి. ఆ ఇళ్లలో ఎవరు ఉంటున్నారో కూడా తెలియాలి. వాళ్ళ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ నా చేతిలో ఉండాలి అని సీరియస్గా చెప్పాడు. అది ఎంత పని, కానీ వీటి గురించి నువ్వెందుకు తెలుసుకోవాలనుకుంటున్నావు అని అనుమానంగా అడిగాడు కేదార్. నేను కొన్ని విషయాల్లో ఇంకా సీక్రెసీ మెయింటైన్ చేయాలి అనుకుంటున్నాను. టైం వచ్చినప్పుడు తప్పకుండా నీకన్నీ వివరించి చెప్తాను అని నిట్టూరుస్తూ అన్నాడు సాగర్. మైల గురించి మిగిలిన వాళ్ళకి పెద్దగా ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు అని అనుకున్నాడు. అందుకే కేదార్ సూటిగా తనని ప్రశ్నించినా సాగర్ సమాధానం చెప్పడానికి ఇష్టపడలేదు. ఎప్పుడైతే అలయన్స్ చక్రవర్తి సాగర్ని కలిశాడో చాలామంది కొత్త వ్యక్తులు హైదరాబాద్ సిటీకి వస్తున్నారని చెప్పాడు. దాంతో వాళ్ళు సీక్రెట్ కింగ్డమ్లోని వాళ్ళేమోనని సాగర్కి చిన్న అనుమానం కలిగింది. అందుకే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాడు. మరోవైపు ఖమ్మంలోని విశ్వ ఆర్గనైజేషన్ బ్రాంచ్ మీటింగ్ హాల్లోకి ఆ ఊర్లో ఉన్న వీఐపీ వ్యక్తులందరూ ఒక్కొక్కరిగా వస్తూ ఉన్నారు. నందకిషోర్, జయదేవ్ బిల్లా ఇద్దరూ వాళ్ళ వైపు సీరియస్గా చూస్తూ ఉన్నారు. అప్పటికే కృష్ణకుమారి ఇంట్లో జరిగిన విధ్వంసం గురించి ఆ ఊరంతా పాకిపోయింది. అది తెలిసిన తర్వాత ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళ మనసుల్లో తెలియని ఆందోళన మొదలైంది. విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తే వాళ్ళు మనందర్నీ కాపాడతారని చెప్పారు. కాపాడడం అంటే ఇదేనా అని అక్కడికి వచ్చిన వీఐపీ వ్యక్తి ఒకడు నందకిషోర్ని చూసి సూటిగా ప్రశ్నించాడు. కృష్ణకుమార్ ఫ్యామిలీకి మన ఖమ్మంలోనే కాదు, చుట్టుపక్కల సిటీస్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. అసలు వాళ్ల మీద ఎందుకు చేయి వేశారు? మీరు నాకు ఈరోజు సరైన ఎక్స్ప్లెనేషన్ కనుక ఇవ్వకపోతే రేపు ఉదయం విశ్వ ఆర్గనైజేషన్ని ఖమ్మం నుండి ఖాళీ చేయించేస్తాను అని సీరియస్గా అన్నాడు మరొక వ్యక్తి. అదే కరెక్ట్ అంటూ అక్కడికి వచ్చిన వ్యక్తులందరూ నందకిషోర్, జయదేవ్ బిల్లాలపై తిరగబడ్డారు. నందకిషోర్ వాళ్ళందర్నీ సైలెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంతలో ఆ మీటింగ్ హాల్ డోర్ అకస్మాత్తుగా ఓపెన్ అయింది. అగ్ని టార్జాన్ని వెంటబెట్టుకుని ఆ హాల్లోకి ఎంటర్ అయ్యాడు. వాళ్ళిద్దరినీ చూడగానే ఆ మీటింగ్ హాల్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. కనీసం వాళ్ళ కళ్ళలోకి చూసే ప్రయత్నం కూడా అక్కడ ఉన్న ఎవరూ చేయలేదు. కుమార్ ఫ్యామిలీపై మీకు సింపతి ఉండొచ్చు, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. కాకపోతే ఇదంతా కృష్ణకుమార్ చేసిన తప్పుల వల్లే జరిగింది. ఆ ఫ్యామిలీ నాశనం అవ్వడానికి కారణం అతనే అని నిదానంగా చెప్పాడు టార్జాన్. అతని మాటలు వినగానే అక్కడ ఉన్న చాలామంది మొహం చిట్లించారు. వాళ్ళకి కృష్ణకుమార్పై సింపతి ఉన్నప్పటికీ ఎలాగో ఇప్పుడు అతను ప్రాణాలతో లేడు కాబట్టి అతని తరఫున మాట్లాడి తమ ఫ్యామిలీకి రిస్క్ తెచ్చుకోవాలని అక్కడ ఉన్న ఎవరూ అనుకోలేదు. కానీ వాళ్ళ మొహాల్లో డిస్సాటిస్ఫాక్షన్ చూసిన తర్వాత టార్జాన్ చిన్నగా నవ్వుతూ, మీరు నా మాటలు నమ్మట్లేదని, నా మీద పీకల దాకా కోపం ఉందని నాకు బాగా తెలుసు. అందుకే మీకోసం ఒక ఆడియో రికార్డింగ్ ప్లే చేయబోతున్నాను అని అన్నాడు. టార్జాన్ ప్లే చేయబోతున్న ఆ రికార్డింగ్లో ఏముంది? సర్జరీ తర్వాత అఖిలలో ఎలాంటి మార్పులు రానున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.